అందరికీ హాయ్. ఈరోజు అయితే ఒక మంచి హెయిర్ ఆయిల్ గురించి చెప్పబోతున్నాను. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ. ఇప్పుడు స్టార్టింగ్ పిల్లలు, చిన్న పిల్లలప్పుడు హె వైట్ హెయిర్ వస్తుంటుంది కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ వచ్చేసిన వాళ్ళకు కూడా ఆగడం, తెల్ల జుట్టు రావడం అనేది కొంతవరకు ఆగుతుంది అనమాట. అదేవిధంగా ఈ ఈ ఈ ఆకు పేరు గుంటగలగరాకు. ఇది పల్లెటూర్లలో పుట్టి పెరిగిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఇంకోటి, ఈ ఆకుని పల్ల పొలాలకి వెళ్ళేటప్పుడు కొడవలి, కత్తి అలా తెగినప్పుడు కూడా ఈ పసురుని వేస్తారు. అదేవిధంగా ఆయు ఆయుర్వేదికంలో కూడా చాలా బాగా యూజ్ చేస్తారనమాట ఈ ఆకుని. అన్ని ఔషధ గుణాలు ఉండే ఆకు అనమాట. ఈ ఆకుతో ఈరోజు మనం హెయిర్ ఆయిల్ అయితే ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇట్లా రోట్లో వేసి బాగా దంచేసేయాలి. దంచేటప్పుడు వాటరు ఎక్కువ వేసుకోకూడదు. అది బాగా మంచి ఆకు ఫ్రెష్గా ఉండేది అట్లా అయితే అసలు వాటరే అవసరం లేదు. ఇట్లా పిండంగానే బాగా వచ్చేస్తుంది పసు పసురు. అట్లా కాకుండా వాడిపోయి ఇట్లా ఎప్పుడో ఎప్పుడో ఆకు అయితే కొంచెం వాటర్ వేయాల్సి వస్తుంది. ఈ ఆకుకైతే అవసరం లేదు. అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చారనమాట పొలాల్లో నుంచి. ఈ పసురుని అంతా తీసేసేసి ఒక ఇట్లా దబర్లో పోసేసి ఆయిల్ కూడా పోసేయాలన్నమాట. ఒకేసారి ఆయిల్ కూడా పోసేసి బాగా ఇట్లా కలిపెడుతూ ఉండాలి. చాలాసేపే పడుతుంది మనకి. ఆయిల్ క్వాంటిటీ కూడా ఎంత పోస్తే అంత రాదు, కొంచెం తగ్గుతుంది అనమాట. అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
అంతే అనమాట. మనకు ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. ఈ హెయిర్ ఆయిల్ వల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనకి చాలా రిజల్ట్ అయితే అనిపిస్తుంది. ఇది చేసుకోవడమే అనమాట ప్రాసెస్. ఫ్రెష్గా దొరికితే మేలు. ఇప్పుడు అమెజాన్లో కూడా దొరుకుతుంది, కానీ ఇట్లా చేసుకుంటేనే రిజల్ట్ బాగుంటుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే వాడుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి అయితే వాడి చూసి ఎట్లా వచ్చిందనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. అదేవిధంగా ఇదైతే నేనైతే వాడి వాడాం కాబట్టి దీని గురించి ఇంత నమ్మకంగా అయితే చెప్తున్నాను. ఇంకోటి, నేనైతే ఇంటర్మీడియట్ అప్పటి నుంచి వాడాను అనమాట ఈ హెయిర్ ఆయిల్ని. అప్పుడు నాకు వైట్ హెయిర్ స్టార్ట్ అయితే నీట్గా క్లియర్ అయింది. అందువల్లే చేయాలనిపించింది ఈ వీడియో. నచ్చితే please like, share, subscribe. Okay, thank you.